Welcome back అండి. Welcome back to Naidu Study Circle. Naidu Study Circle విజయనగరంకి అందరికీ స్వాగతం. సో మనం రోజు సాల్వ్ చేసినట్టుగానే ఈరోజు కూడా కొన్ని PYQs అనేవి సాల్వ్ చేద్దామండి. సో గత సంవత్సరంలో ఇచ్చినటువంటి ప్రశ్నలని మనం డిస్కస్ చేద్దాం. ప్రజెంటు సైనిక్ స్కూల్ 2024లో ఇచ్చినటువంటి క్వశ్చన్స్ మనం డిస్కస్ చేస్తూ ఉన్నామండి. సో ఈరోజు ఫ్రాక్షన్స్ అనేటువంటి టాపిక్ తీసుకుందాం. ఈ ఫ్రాక్షన్స్ అనేటువంటి టాపిక్లో ఎలాంటి క్వశ్చన్స్ వచ్చాయో చూద్దామండి. ఫ్రాక్షన్స్ అంటే భిన్నాలు అంటారు. మరి ఈ ఫ్రాక్షన్స్ నుంచి మనకి 4 క్వశ్చన్స్ అనేవి రావడం జరిగింది. సో యాక్చువల్గా మనకి ఫ్రాక్షన్స్ని 2 టైప్స్గా ఇచ్చాడు సిలబస్లో. జనరల్ ఫ్రాక్షన్స్ ఒకటి ఇచ్చాడు, అరేంజింగ్ the fractions అని చెప్పేసి మనకి 2 రకాలుగా ఇచ్చాడు అనమాట సిలబస్ని. అంటే ఇక్కడ నుంచి 2 క్వశ్చన్స్, ఇక్కడ నుంచి 2 క్వశ్చన్స్, టోటల్గా 4 క్వశ్చన్స్ వచ్చాయి. 4 3 are 12 marks అనమాట ఇక్కడ. సో 150 మార్క్స్లో ఈ ఫ్రాక్షన్స్ యొక్క వెయిటేజ్ ఎంత సార్? 12 మార్క్స్. చాలా ఇంపార్టెంట్, ఈజీగా ఉంటుంది, ఏమీ కూడా మీరు కష్టపడవలసిన అవసరం అనేది లేదు. So before going to our PYQs, so ఇంకెవరికైనా సరే ఆన్లైన్ క్లాసెస్ కావాలి అనుకుంటే నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరం అనేటువంటి మొబైల్ యాప్ని మీ ఫోన్లో ఇన్స్టాల్ చేసుకోండి. సో అక్కడ మీకు కావాల్సినటువంటి కోర్స్ అనేది తెలుగు రాష్ట్రాల్లో ఎవరు ఇవ్వనటువంటి అతి తక్కువ ప్రైజ్కి ఇస్తున్నామండి. సో ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పేరెంట్స్ అందరూ కూడా చూడండి. సో మరి ఫ్రాక్షన్స్లో ఇచ్చినటువంటి క్వశ్చన్స్ ఏ విధంగా ఉన్నాయి సార్ అని చెప్పేసి మనం ఇప్పుడు మాట్లాడినట్లయితే చూడండి. First question, what should be added to 5/13 to get 13/5? So first option 1/65, second option 1/36, third option 144/65, and finally fourth option 4/19. Question చూడండి ఎలా అడిగాడు. What should be added to 5/13? 5/13కి ఏమి యాడ్ చేస్తే ఇది వస్తుంది? ఎవరు? 13/5 వస్తుంది. ఏంటండి, 5/13కి ఎవరిని యాడ్ చేస్తే 13/5 వస్తుంది? సో ఈ ఎవరు అనేది తెలియదు కదా, దీన్ని ఎక్స్ అనుకోండి, లేదా ఇలా క్వశ్చన్ మార్క్లో వదిలేయండి, నో ప్రాబ్లం. సో మరి ఎవరిని యాడ్ చేస్తే వస్తుంది అనుకునేటప్పుడు ఈ 13/5 ఇలా ఉంచేసి ఈ 5/13ని సెకండ్ సైడ్ అంటే ఇప్పుడు వైపు ఉన్నటువంటి LHS నుండి RHS వైపు పంపించేద్దాం. LHS నుంచి RHS వైపు పంపించేటప్పుడు ప్లస్ సింబల్తో ఉన్నటువంటి 5/13 కాస్త -5/13గా మారిపోతుంది.
ఓకేనా? అంటే 13/5లోంచి 5/13ని నువ్వు సబ్ట్రాక్ట్ చేసుకోవాలి. సో ఏ విధంగా సబ్ట్రాక్ట్ చేస్తావు? ఎప్పుడైనా సరే ఫ్రాక్షన్స్ మధ్యలో ఎడిషన్ కానీ సబ్ట్రాక్షన్ కానీ వచ్చేటప్పుడు డినోమినేటర్స్కి ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేయడం రావాలి. ఓకేనా? సో లేదు లైక్ ఫ్రాక్షన్స్ ఇచ్చాడు అనుకోండి అక్కడ, అంటే డినోమినేటర్స్ రెండు సమానంగా ఇచ్చాడు అనుకోండి, న్యూమరేటర్స్ సబ్ట్రాక్ట్ చేసేసుకుంటే చాలు. ఓకేనా? సో ఇక్కడ డినోమినేటర్స్ ఎవరు? 5, 13. సో 5, 13 మనం ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేసుకోవాలి. So LCM of 5 and 13. So మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే 5, 13 అనేవి కో ప్రైమ్స్ అవుతాయి. కో ప్రైమ్స్ అంటే రెండు కూడా ఏ నెంబర్తో కట్ అవ్వవు. కాబట్టి వీటి యొక్క ఎల్సిఎం ఏమవుతుంది? వీటి యొక్క ప్రోడక్టే LCM. 5 13 are 65. So 65 is the LCM. ఇప్పుడు ఎలా చేయాలమ్మా? 5 టేబుల్లో 65 ఎక్కడ వస్తుందో చూడాలి. ఎక్కడ వస్తుంది? 5 13 జార్ వస్తుంది. కాబట్టి న్యూమరేటర్ని కూడా 13తో ఇంటూ చేయాలి. 13 into 13 minus 13 టేబుల్లో 13 5 జార్ వస్తుంది. కాబట్టి 5 5 jar, 5 5 jar. 13 13 jar 169, 5 5 jar 25 by 65. So 169 నుంచి 25 కట్ చేద్దాం. 9లో 5 పోతే 4, ఇక్కడ 16లో 2 పోతే 4. సో 144 by 65 అవుతుంది నన్ను. సో ఎక్స్ప్లెయిన్ చేయడానికి కాబట్టి ఎంత చేసుకున్నాం, కానీ what should be added to some number to get some number ఇచ్చేటప్పుడు మనం ఏదైతే ఆన్సర్ కావాలో దాంట్లో నుంచి ఇచ్చినటువంటి నెంబర్ని సబ్ట్రాక్ట్ చేసేయండి. Not only fractions, fractions మాత్రమే కాదు, జనరల్గా డెసిమల్స్ ఇచ్చినా నెంబర్స్ ఇచ్చినా సరే ఈ విధంగానే చేయాలి. ఓకేనా? క్లియర్ అనుకుంటాను, నోట్ చేసుకోండి. Okay, come back. Second question చూడండి ఎలా ఇచ్చాడు సార్ అంటే ఈ 2024లో ఫ్రాక్షన్స్ నుంచి the largest among the fractions 5/9, 4/11, 7/12 and 6/13 is. అంటే ఈ ఇచ్చినటువంటి ఈ ఫ్రాక్షన్స్లో లార్జెస్ట్ ఫ్రాక్షన్ ఎవరని చెప్పేసి అడిగాడు. అంటే పెద్ద ఫ్రాక్షన్ ఎవరు అని చెప్పేసి అడిగాడు. లార్జెస్ట్ అన్నా గ్రేటెస్ట్ అన్నా హైయెస్ట్ అన్నా సరే ఒకటే, వీటిలో పెద్ద ఫ్రాక్షన్ ఎవరని చెప్పేసి అడిగాడు. సో ఆప్షన్స్లో కూడా అవే ఉంటాయి. సో మరి వీటిలో పెద్ద ఫ్రాక్షన్ ఎవరని చెప్పేకునేటప్పుడు దీనికి మరి ఎలా వస్తుంది? అరేంజింగ్ the fractions నుంచి వచ్చినట్టు మనకి ఇది. అంటే ఫ్రాక్షన్స్లో ఎవరు పెద్దది ఎవరు చిన్నది, అదేవిధంగా అసెండింగ్ ఆర్డర్ ఎలా చేయాలి, డిసెండింగ్ ఆర్డర్ ఎలా చేయాలి అని చెప్పేసి మనం మాట్లాడుకుంటాం. సో ఇలా ఇచ్చేటప్పుడు ఫ్రాక్షన్స్ డినోమినేటర్స్ ఎల్సిఎం చేసుకోవాలి. ఇక్కడ డినోమినేటర్స్ చూస్తే 9, 11, 12, 13 చాలా పెద్ద నెంబర్స్గా కనిపిస్తూ ఉన్నాయి. సో ఎల్సిఎం చేస్తే చాలా పెద్ద నెంబర్స్ వస్తాయి, ఎల్సిఎం కూడా పెద్దది వస్తుంది. అలా కాకుండా జనరల్గా చేసేయండి. 5తో అంటే 5/9 ఉండేటప్పుడు 9తో 5ని డివైడ్ చేసేయండి. ఇదిగోండి ఇక్కడ ఇచ్చాడు కదా, 5ని 9తో డివైడ్ చేస్తున్నాను. 0 పాయింట్ పెట్టుకోవడం వల్ల ఇది 50 అవుతుంది, ఎందుకంటే 5 అనేది సరిపోదు కదా.
సో 9 5 are 45, cancel అయిపోతే 5, ఆల్రెడీ పాయింట్ పెట్టే కాబట్టి 0, 9 5 0, ఇలా 5 5 వస్తూనే ఉంటుంది ఇక్కడ, అదేందా 0.55. నెక్స్ట్ 4ని 11తో డివైడ్ చేయండి. సో 4 అనేది చిన్నది కాబట్టి 40 కోసం 0 పాయింట్ పెట్టుకుందాం. 11 3 are 33, cancel అయిపోతే 7, పాయింట్ పెట్టుకుంటే 0. ఓకేనా? 11 6 are 66, ఇది ఆల్రెడీ చిన్నదేలండి, దీంతో పోల్చుకుంటే ఇది చిన్నది, ఎందుకంటే 0.5 వచ్చింది, అది 0.3 వచ్చింది. మనకు కావాల్సింది ఎలాగ పెద్దది కదా, సో ఇప్పటికి ఇది పెద్దది. 7/12, 7/12, సో 0 పాయింట్ పెట్టుకోవడం వల్ల ఇది 0 అవుతుంది. సో 12 5 are 60, cancel అయిపోతే 10, రిమైనింగ్ 0. ఓకేనా? 12 8 are 96, remaining 4 వస్తుంది. ఇక్కడ 5.5 వచ్చింది, ఇక్కడ 5.8 వచ్చింది, ఇదే పెద్ద అవుతుంది ప్రజెంట్. ఇంకొక ఆప్షన్ కూడా ఉంది మన దగ్గర, 6/13 ఉందమ్మా. సో 0 పాయింట్ పెట్టడం వల్ల 60 అయింది. 13 1 are 13, 13 2 are 26, 13 3 are 39, 13 4 are 52. ఇగో ఇంకెందుకు 4లోనే కదా ఉండిపోయింది. సో మనకి ఇది 0.5కి వెళ్ళిపోయింది కాబట్టి ఇక్కడ పెద్దది ఎవరు? 7/12. ఈ విధంగా చేసుకోవచ్చు. లేదనుకుంటే మనకి న్యూమరేటర్కి డినోమినేటర్లో ఏదో ఒకదానికి ఎల్సిఎం చేసుకొని న్యూమరేటర్స్ అన్నీ ఈక్వల్ చేసుకొని లేదా డినోమినేటర్స్ అన్నీ ఈక్వల్ చేసుకుని కూడా మనం సాల్వ్ చేయొచ్చు. ఓకేనా? సో మీకు అర్థమైంది అనుకుంటా. నేను ఇక్కడ ఏం చేశాను, డివిజన్ మెథడ్ చేసుకుని సాల్వ్ చేసుకున్నాను. నోట్ చేసుకున్న అందరూ కూడాను చూడండి. నెక్స్ట్ క్వశ్చన్ కానీ మీరు చూసుకుంటే ఎలా ఇచ్చాడు సార్ అంటే, arrange the fractions 2/9, 2/5, 2/11, 2/7 in descending order. Descending order అంటే అర్థం ఏంటండి? లార్జెస్ట్ స్మాలెస్ట్కి అరేంజ్ చేయాలి నెంబర్స్ని. ఓకేనా? ఇచ్చినటువంటి ఫ్రాక్షన్స్ని డిసెండింగ్ ఆర్డర్లో పెట్టండి అన్నాడు. డిసెండింగ్ ఆర్డర్ అంటే నెంబర్స్ని లేదా ఫ్రాక్షన్స్ని మనం పెద్ద ఫ్రాక్షన్ నుంచి చిన్న ఫ్రాక్షన్కి అరేంజ్ చేయాలి. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఫ్రాక్షన్స్ అన్నీ కూడా ఎలా ఉన్నాయి సార్? న్యూమరేటర్ సమానంగా ఉన్నాయి, అందుకే నేను ఆప్షన్స్ ఇవ్వలేదు. న్యూమరేటర్స్ సమానంగా ఉన్నాయి. న్యూమరేటర్స్ సమానంగా ఉండేటప్పుడు డినోమినేటర్ ఏదైతే చిన్నది ఉంటుందో అది పెద్ద ఫ్రాక్షన్ అమ్మ. ఓకేనా? న్యూమరేటర్స్ ఈక్వల్గా ఉండేటప్పుడు డినోమినేటర్ ఏదైతే చిన్నది ఉంటుందో అది పెద్ద ఫ్రాక్షన్, గుర్తుంచుకోండి. మరి న్యూమరేటర్ సమానం కాబట్టి డినోమినేటర్ చిన్నది ఎవరు? 5 కదా, కాబట్టి ఇది పెద్ద ఫ్రాక్షన్. సో 2/5 పెద్దది. నెక్స్ట్ ఎవరు వస్తారు? 2/7. చూసుకోండి, 2/7. నెక్స్ట్ ఎవరు వస్తారు? 2/9, 2/9. నెక్స్ట్ ఎవరు వస్తారు? 2/11. ఇది డిసెండింగ్ ఆర్డర్ అనమాట.
అర్థమైందా? ఇది డిసెండింగ్ ఆర్డర్. డిసెండింగ్ ఆర్డర్ అంటే లార్జెస్ట్ స్మాలెస్ట్, అదే అసెండింగ్ ఆర్డర్ అయితే స్మాలెస్ట్ లార్జెస్ట్. సో ఇందులో లార్జెస్ట్ ఎవరంటే 2/5, తర్వాత 2/7, 2/9, 2/11. ఈ విధంగా చేసుకుంటే 3 మార్క్స్ వస్తాయి. దీని గురించి సమ్ము కూడా మనం చేయవసరం లేదు, జస్ట్ అక్కడ చూసి నోట్ చేసుకుంటే చాలు మీకు వచ్చిన నాలెడ్జ్ని. ఓకేనా? నోట్ చేసుకోండి, వీడియో పాస్ చేసి నోట్ చేసుకోండి. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్ చూద్దాం. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్ చూస్తే, ఫోర్త్ క్వశ్చన్ చూద్దామండి. ఎస్, ఫోర్త్ క్వశ్చన్ ఎలా ఇచ్చాడు సార్ అంటే, which of the following fractions will be, which of the following fractions will be at the third place, at the third place, at the third place from the left, from the left, when these fractions are arranged in ascending order, ascending order. మరి ఫ్రాక్షన్ చూస్తే 2/3, 5/6, 7/8, 9/14. So ఈ ఫ్రాక్షన్స్ని మనం అసెండింగ్ ఆర్డర్లో అరేంజ్ చేస్తే, అసెండింగ్ ఆర్డర్ అంటే స్మాలెస్ట్ బిగ్గెస్ట్, చిన్నదాని దగ్గర నుంచి పెద్దానికి అరేంజ్ చేస్తే అందులో లెఫ్ట్ నుంచి థర్డ్ది ఎవరు వస్తారు అని చెప్పేసి అడిగాడు. The third place from the left, left నుంచి థర్డ్కి ఎవరు వస్తారు అని చెప్పేసి అడిగారు. ఓకేనా? ఫస్ట్ ఆప్షన్ చూస్తే 2/3, సెకండ్ ఆప్షన్ 5/6, third option 7/8, fourth option 9/14. ఓకేనా? ముందు ఏం చెప్తున్నా నేను, ఈ ఫ్రాక్షన్స్ని అసెండింగ్ ఆర్డర్లో అరేంజ్ చేసుకోవాలి. అసెండింగ్ ఆర్డర్లో అరేంజ్ చేసుకుంటే మనం లెఫ్ట్ నుంచి థర్డ్ ప్లేస్లో ఎవరు వచ్చారో చెప్పొచ్చు. అసెండింగ్ ఆర్డర్లో అరేంజ్ చేయాలంటే బిఫోర్గా మనం ఇక్కడ ఏం చేయాలి సార్ అంటే, ఇక్కడ ఉన్నటువంటి న్యూమరేటర్స్ అన్నిటికీ కూడా ఎల్సిఎం చేసేద్దాం. ఇక్కడ ఎవరెవరు ఉన్నారు న్యూమరేటర్స్? 3, 6, 8, 14. వీటికి ఎల్సిఎం కోసం కొన్ని ఈవెన్ నెంబర్స్ ఉన్నాయి కాబట్టి 2 టేబుల్తో పోతాయి కదా. 2 టేబుల్లో 3 రాదు, 2 2 జారు, 2 4 జారు, 2 7 జారు. 2 టేబుల్తో 2 నెంబర్స్ పోతున్నాయి కదా చూడండి, 2 1 జారు, 2 2 జారు. రిమైనింగ్ రాని ఇట్లా అలా రాసేయండి.
అమ్మ 2 3 జార్, ఇది 2 3 జార్, 2 3 జార్, 2 3 జార్. ఓకేనా? అంటే 2 టేబుల్లో మరి 2 నెంబర్స్ పోవు, కానీ 3 టేబుల్లో ఒక 2 నెంబర్స్ పోతున్నాయి. 3 1 జార్, 3 1 జార్, ఇంక 7 4 అలా వదిలేద్దాం. సో మరి ఇటు ఎల్సిఎం ఏమవుతుంది? 2 3 జార్ 6, 6 4 జార్ 24, 24 7 జార్ అవుతుంది. 24 7 జార్, 7 4 జార్ 28, 7 2 జార్ 14, ఇది ఒక 2 168. సో అన్నిటి యొక్క డినోమినేటర్ 168గా కన్వర్ట్ చేసేయండి. అన్నిటి యొక్క డినోమినేటరు 168గా. ఫర్ ఎగ్జాంపుల్ 2/6 ఉంది, 2/3 ఉంది. 2/3ని మనం ఎలా మార్చాలి సార్ అంటే 168గా మార్చాలి. ఓకేనా? సో 168గా మార్చాలంటే డినోమినేటర్ని 3 టేబుల్లో 168 ఎక్కడ వస్తుందో చూడాలి. 3 టేబుల్లో 168 కావాలంటే 3 వదిలేసి రిమైనింగ్ 2 4 జార్ 8, 8 7 జార్ 56, అంటే పైన కింద 56తో ఇంటూ చేస్తే చాలు. 2 56 జార్ 112, 112 బై 168 అనమాట అది. రెండోది 5/6, 5/6, 6 అనేది 168 అవ్వాలి. ఓకేనా? 6 అనేది 168, 2 3 జార్ 6 కాబట్టి ఈ రెండు అవుతున్నాయి. ఓకేనా? 6 28 జార్. సో కాబట్టి 5 28 జార్ తీసుకోవాలి. 5 20 జార్ 100, 5 8 జార్ 40, 140. అలానే 9 7/8, 7/8. సో 7/8లో 8 అనేది డినామినేటర్ కదా, సో అది 168 అవ్వాలంటే 8 21 టైమ్స్. చూడండి 21 టైమ్స్. సో 7 21 జార్ 147. అలానే ఫైనల్గా 9/14, 14 అనేది 168 అవ్వాలంటే 12 టేబుల్తో ఇంటూ చేయాలి. ఓకేనా? 9 12 జార్ 108. ఇవి మనకు వచ్చినటువంటి ఫ్రాక్షన్స్. అన్నిటి యొక్క డినామినేటర్స్ మనం ఈక్వల్గా రాసేసాం. మరి వీటిని అసెండింగ్ ఆర్డర్లో రాస్తే చిన్నది ఎవరు? ఫస్ట్ ఇది వస్తుంది 108 బై 168. నెక్స్ట్ ఎవరు వస్తారు? 112 బై 168, 140 బై 168, అదేవిధంగా 147 బై 168 వస్తుంది. ఇప్పుడు మనకి ఏం అడిగాడు? లెఫ్ట్ నుండి థర్డ్ది అడిగాడు. లెఫ్ట్ నుండి థర్డ్ ఇదే కదా, 1 2 3 థర్డ్ ప్లేస్లో ఉన్నది అదే కదా. అంటే 140 బై 168, 140 బై 168 అంటే ఎవరు? 5/6 అనేది మనకి లెఫ్ట్ నుండి థర్డ్లోకి వస్తుంది. సో ఈ విధంగా మనం ఫ్రాక్షన్స్లో ఉన్నటువంటి సమ్స్ చేయగలిగితే, సో ఎక్కువగా ఏమీ చేయకండి అమ్మా. మరి మీ కోచింగ్ సెంటర్లో ఎలా చెప్తున్నారో నాకు తెలియదు, కానీ ఎక్కువగా ఏం చేయకండి. సో సిలబస్లో ఏవైతే టాపిక్స్ ఉన్నాయో వాటిని బాగా చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్ సీట్ కోసం అయితే. సో లేదు సార్ మాకు నాలెడ్జ్ కావాలి అనుకున్న వాళ్ళు మొత్తం అన్ని సమ్స్ చేయండి. సో మన యాప్లో చాలా వరకు సమ్స్ అనేవి మీకు ఇవ్వడం జరిగింది, ఒకసారి చెక్ చేయండి. ఓకేనా? Thank you, thanks for watching.